నమస్తే సార్, ఇదే ఊరు?
నమస్తే సార్. బోదపాడు సార్, గోనెల మండలం, కర్నూలు జిల్లా.
మండలం? కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా సార్.
కర్నూలులో మిర్చి బాగా వేస్తారా?
మిర్చి దండి వేస్తారు సార్. ఇంకా మన కర్నూలు ఏరియాలో ఎక్కువ వేస్తారు, ఇంకా బాగుంటుంది మిర్చి ఎక్కువ వేస్తారు.
బాగా వేస్తారు. ఉమ్, ఉమ్, ఓకే, మీకు ఎట్లా తెలిసింది? ఈ
ఇది Prajwal Seeds యూట్యూబ్లో చూసింది సార్. పోయిన సంవత్సరం యూట్యూబ్లో చూపించి షాప్లో తెచ్చినాం.
షాపులు తెచ్చారు డైరెక్ట్ గా? ఎవరు మార్కెటింగ్ అతను ఎవరు?
డైరెక్ట్ షాప్ ఏదో మార్కెట్ గిరిగి డైరెక్ట్ షాప్లో పాల షాప్లో తెచ్చినాం. ఇక్కడ కోడిమూరి షాప్లో తెచ్చినాం.
ఆయన రికమెండ్ చేశాడా? బాగానే ఉంటుందని చెప్పాడా?
బాగానే ఉంటుంది ఇచ్చారు. అది మనం యూట్యూబ్లో చూసింటాం కాబట్టి ఇంకా డైరెక్ట్
ఆ, నువ్వు యూట్యూబ్ లో చూసావు కదా, యూట్యూబ్ లో చూసినప్పుడు వీళ్ళు మాయ మాటలు చెప్తారేమో అలా ఏమనిపించలేదా?
లేదు లేదు సార్, అక్కడ కూడా కొంచెం బా బాగానే వచ్చింది పంట అయితే.
చూశారు కదా.
మీరు వర్షాలు ఉన్నాయి కదా, ఈ సంవత్సరం వర్షాలు తక్కువ ఉన్నా బాగానే వచ్చింది తోట అయితే.
ఆ, ఉమ్, ఉమ్,
అక్కడ పూల కంట్ల కూడా ఇప్పించిన పది ప్యాకెట్లు, అది కూడా బాగానే ఉంది.
ఆ. ఏ ధైర్యంతో ఇప్పించావు ఆ వాళ్ళందరికీ?
యూట్యూబ్లో చూసిన తోట బాగుంది, వైరస్ పరంగా కూడా బాగా నచ్చింది నాకు.
ఆ,
నా వల్ల నాకు అడిగితే నాకు కూడా బాగా నచ్చింది.
ఉమ్, ఉమ్.
అందుకే ఇప్పుడు ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఇప్పించింది.
ఇప్పుడు ఈ ఊర్లో ఇప్పించావు, పక్కన వేరే ఊర్లో ఇప్పించాను అంటున్నావు కదా, వీళ్ళందరూ వీళ్ళందరూ హ్యాపీగానే ఉన్నారా?
అక్కడ ఇంకా దీ హ్యాపీగా ఉన్నారు. ఇంకా దీనికంటే అది ఇంకా బాగుంది తోట.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వాళ్ళు బేలు ఫలము ఇల్లు ఇరవై రోజులకు ఒకసారి కడతారు, అది ఇంకా బాగుంది తోట.
ఉమ్. మిర్చి అంటే ఇప్పుడు ఆ, ఆ, మనం ఇది రేటు పలికిద్ది, మార్కెట్ తీసుకెళ్లారు, రేటు పలికిందా? బాగా
రేటు కూడా బాగానే ఉంది సార్. మామూలు మిగతా తేలతో పాటే నడుస్తుంది రేట్ అయితే, తక్కువ ఏం లేదు, ఎక్కువ అనేది లేదు తక్కువ అనేది లేదు, మామూలు ఈక్వల్ నడుస్తుంది.
ఆ, ఆ,
దానిలో దీనికి ఏం తేజ అని డౌన్ అనేది లేదు, సేమ్ తేజ వెరైటీ కానీ బాగుంది వెరైటీ అయితే బాగుంది సార్.
ఉమ్, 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 ఉమ్. కలరు ఆ, ఉమ్, ఉమ్,
కలర్ పరంగా కూడా బాగానే ఉంది, కలర్ కూడా బాగుంది సార్. కలర్ కానీ క్వాలిటీ కూడా బాగుంటుంది.
ఉమ్.
వైరస్ బాగా తట్టుకుంటుంది సార్.
అదే అదే మెయిన్ అదే రైతులకు కావాల్సిందంటే వైరస్ తట్టుకునేది అయితే కావాలి.
నాకు తెలిసి అయితే వైరస్ బాగా తట్టుకుంటుంది.
వైరస్ పూర్తిగా పూర్తిగా ఉంటుందని కాదు, వైరస్ తట్టుకుంటుందా లేదా అని కావాలి.
వైరస్ వైరస్ అయితే ఇప్పుడు తట్టుకుంటుంది సార్, వైరస్ తట్టుకుంటుంది.
ఉమ్,
ఇప్పుడు నా కూడా వేసినా కదా వేరే వెరైటీ వేసినా నల్లి శాతానికి కొద్దిగా తట్టుకునలేవు.
ఉమ్,
ఇది కొంచెం మేలు, నల్లి బాగా తట్టుకుంటుంది, క్వాలిటీ కూడా బాగుంటుంది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు ఈ చుట్టుపక్కల నువ్వు ఇప్పించావు కాబట్టి రైతులు నీ పేరు చెప్పుకుంటారు కదా, మంచిగా ఇప్పించాడు.
చెప్తాం సార్, ఎవరైనా అడిగితే కూడా చెప్తాం విత్తనాలు సీడ్
ఉమ్, అదే నువ్వు ఇంక ఆటోమేటిక్ గా ఇప్పుడు నీ దగ్గరికి వస్తారు, ఎందుకంటే నువ్వు ఆ, మంచి మంచి పంట ఇప్పించావు కాబట్టి.
చెప్తాం సార్. ఇప్పుడు అడిగితే ఎవరో అడుగుతున్నామంటారు రైతులు, చెప్తాం.
ఉమ్,
క్వాలిటీ అయితే బాగుంటుంది సార్.
ఉమ్, ఉమ్, ఉమ్.
వైరస్ పరంగా అయితే సంగన మేలు, వైరస్ చెట్లు కూడా తక్కువ, మామూలు హైట్ బాగా వచ్చింది సార్.
అంటే చాలా చెట్టు కూడా చాలా హైట్ వచ్చింది, ఇంకా హైట్ వచ్చింది పెద్దలు.
మామూలు అంటే వైరస్ చాలా చేనులు ఎక్కువ ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
చెట్టుకో సాలుకో రెండు సార్లు మూడు చెట్ల కంటే ఎక్కువ కనరా.
ఉమ్, ఉమ్.
వైరస్ పరంగా బాగుంది సార్.
నువ్వే నువ్వేలేదా?
నేనే వేయలేదు సార్, నేను వేరే సీడ్ వేసిన.
వేరే సైడ్ వేసావు. ఎందుకని నువ్వు అందరికీ అది ఇప్పించి నువ్వు ఎందుకు వేసావు?
ఏంటో సార్ మనది కొంచెం లేట్ అయింది, పొలం కూడా మనది మంచి పొలం కాదు.
మంచి పొలం కాదు. ఉమ్.
ఈ సంవత్సరం చూద్దాము ఒక పొలం అని ఈసారి వేస్తాం సార్, ఈ కంపెనీ వేస్తాం.
ఈసారి కంపల్సరీ వేస్తాం మరి అందరికి. ఉమ్. అంటే మన ఈ కంపెనీలో ఇంకా రకాలు ఉన్నాయి మనకి, తేజాలో చాలా రకాలు ఉన్నాయి.
అదే అడుగుతున్నాం సార్, ఆ సార్ని కూడా అడుగుతున్నాం.
ఉమ్, మార్కెట్ వాళ్ళ నెంబర్ ఉంటది, ఫోన్ నెంబరు, అది తీసుకొని మీరు చేస్తే ఆయన మొత్తం చెప్తాడు.
అదే సార్,
వస్తాడు కూడా మీ దగ్గరికి వచ్చి కలుస్తాడు.
సర్లే సార్,
కలిసినప్పుడు అడగండి, చాలా సీడ్స్ మనకి ఉన్నాయి. ఉమ్.
సరేలే సార్.
అదండి, ఆయన వేయకుండా చుట్టుపక్కల వాళ్ళకి ఇప్పించాడు, వాళ్ళ చుట్టాలు తెలిసిన వాళ్ళకి, ఇక్కడ ఫ్రెండ్స్ వాళ్ళకి ఇప్పించాడు. ఆ వేసినా కూడా వాళ్ళందరూ హ్యాపీగానే బాగుంది, నిన్ను ఆయన ఎవరిని ఎవరు తిట్టుకోలేదు. అంటే పంట బాగుంది. ఆయన చూసింది కూడా యూట్యూబ్ లో చూసి షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాడు ఆయన. ఆయన ఆయన ముందర ఫస్ట్ ఆయన హ్యాపీగా ఉన్నాడు, నెక్స్ట్ ఇయర్ ఆయన వేస్తా అన్నాడు.
లేట్ అయిపో లేట్ అవడంతో అట్లా వేయాల్సి వచ్చింది. ఇది Prajwal Seeds వారిది డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ ఇలా ఉంటుంది దాని పొట్లం ప్యాకెట్. మీకు మీకు కింద స్క్రోలింగ్ వస్తాయండి, మీరు దాంతోపాటు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ప్లీజ్.
Prajwal Seeds.